అందరికీ హాయ్. ఈరోజు బొంగు ముద్దలు తయారు చేసుకుందాం. బొంగు ముద్దలు తయారు చేసుకోవడానికి బెల్లం బొంగులు ఉంటే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి ఒక గిన్నెతో మూడు గిన్నెల బొంగులు తీసుకున్నాను. అదే గిన్నెతో ఒక గిన్నె బెల్లం తీసుకుంటే కరెక్ట్గా తీపి సరిపోతుంది. వెడల్పటి గిన్నెలో ఒక గిన్నె బెల్లం తీసుకున్నా. అదే గిన్నెతో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. వెడల్పటి గిన్నె అయితే బొంగులు వేసుకున్నప్పుడు కలుపుకోవడానికి సులువుగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా. బెల్లం కరిగేంత వరకు చిన్న మంట మీద కలుపుతూ ఉండాలి. అట్లయితే బెల్లం త్వరగా కరిగిపోతుంది. బెల్లం కరిగింది. ఇందులోకి ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన మంచి సువాసనతో పాటు రుచి కూడా వస్తుంది. మరొకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చూస్తూ ఉండాలి. నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. పాకం రాలేదు. మరొకసారి కలుపుకొని మరొకసారి నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. బెల్లం లేత పాకం వచ్చింది. ఇట్లా కాకుండా చాలా ఉండపాకం రావాలి. మరొకసారి కలుపుకొని నీళ్ళల్లో వేసుకొని చూసుకోవాలి. పాకం వచ్చింది. ఇట్లా ఉండపాకం వస్తే ముద్ద కట్టుకోవడానికి మంచి సులువుగా ఉంటుంది. పాకం ముద్ద పాకం వచ్చింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇందులోకి బొంగులు వేసుకోవాలి. బొంగులు వేసుకొని త్వర త్వరగా కలుపుకోవాలి, లేకపోతే గట్టి పడిపోతుంది. ఇది మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నీళ్ళ తడి పెట్టుకొని ముద్దలు చేసుకోవాలి. అన్నీ ఈ విధంగానే ముద్దలు చేసుకోవాలి. ఇవి డబ్బాలో వేసుకుంటే పది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. అన్నీ ఈ విధంగా చేసుకొని కాసేపు గాలికి పెట్టి ఆరిన తర్వాత డబ్బాలో వేసుకోవాలి. బొంగు ముద్దలు తయారైనవి.